Hi hello friends, welcome back to Venky Swathi 2185 channel. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చాలామంది నన్ను అడిగారు కదా నా హెల్త్ ఎలా ఉంది ఏంటి అనేది. నా హెల్త్ కొంచెం బెటర్గానే ఉంది. ఇంకా బ్లడ్ ఎక్కించుకోలేదు, బ్లడ్ ఎక్కించాలి. సో చాలామంది చాలా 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 డౌట్స్ ఉన్నాయి. అది కూడా దేని గురించి అంటే మా మమ్మీ గురించి టాపిక్ ఈరోజు. అసలు మా మమ్మీకి మా డాడీ ఎలా కలిశారు, అసలు వీళ్ళిద్దరికి లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, లేకుంటే మమ్మల్ని కన్న తర్వాత మా అమ్మ ఎలా ఫీల్ అయింది, అసలు ఏంటి అనేది మా అమ్మ నోటి నుంచే మనం విందాము. ఈరోజు నేను మా అమ్మని ఇంటర్వ్యూ చేస్తున్నాను, చూడండి. సో ఇంతగా రెడీ అయ్యానని ఏమనుకోకండి, రీల్స్ కోసం అని రెడీ అయ్యాను. సో నువ్వు వచ్చేయమ్మ. సో అందరికి హాయ్ హాయ్ చెప్పే.
హాయ్.
అందరు ఎలా ఉన్నారు అడుగు.
నువ్వెందుకు నవ్వుతున్నావే?
సో అమ్మ, చాలా మందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. నాకు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, నేను ఎప్పుడు అడగలేదు. అసలు మా నాన్న మీకు ఎలా తెలుసు, అసలు ఎలా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, అసలు ఏ పొజిషన్లో చేసుకోవాల్సి వచ్చింది ఏంటి అనేది ఒకసారి మన ఫాలోవర్స్కి మన ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పు. నేను కూడా కనుక్కుంటా అసలు ఎలా ఏంటి, మా డాడీని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు అన్నీ కావాలా నీకు?
అన్నీ కావాలి,
తెలుసుకోవాలి, కనుక్కుంటా కాదు.
తెలుసుకోవాలి. చెప్పు
చెప్పు.
ఏం చెప్పాలి? మీ తాతయ్య గురించినా?
ఏమో కొంచెం
తాతయ్య గురించి చెప్పమ్మా.
ఎలా చెప్పాలి మరి?
చెప్పు గుంటి.
చెప్పమ్మా, అసలు ఎలా ఏంటి, అసలు మీరు అక్క చెల్లెళ్ళు ఎంతమంది, అన్న తమ్ముళ్ళు ఎంతమంది అనేది చెప్పు.
మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం, ఐదుగురు అన్నదమ్ములు.
సరే, అయితే మా డాడీని ఎలా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది?
నేను చేసుకోవాలని అనుకోలే, పెద్దమ్మకి ఇద్దామని అనుకున్నారు.
అసలు మా డాడీ అంటే అమ్మమ్మకి మా డాడీ ఎలా తెలుసు? చుట్టాలా లేకపోతే?
చుట్టాలు కాదు, కొద్ది దూరం చుట్టాలు, దగ్గర చుట్టాలు కాదు.
దూరపు చుట్టాలు. అసలు మీది గోదావరి గన్ను కదా, మంచిగా
మాది గోదావరిగని కాదు, ఇక్కడే మంగపేటే.
మీది మంగపేటే.
పుట్టిన కాడ నుంచి మంగపేటే. తాతయ్యకి పని దొరికింది 16 సంవత్సరాల తర్వాత.
ఎక్కడ?
నేను పుట్టిన తర్వాత దొరికింది అది. గోదావరిగనిలో ఉన్నారు, మంచిర్యాలలో.
మరి అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ డాడీని ఎలా పెళ్లి చేసుకున్నారు?
అయితే అమ్మమ్మ ఇక్కడ అన్ని చేను పనులు అవి నాట్లు వేయటానికి, కలుపులు తీయటానికి అది మనుషులకి ఒప్పుకుంటారు కదా గుత్తకి, ఒప్పుకొని చేపించుకునేది. తాతయ్య అక్కడ ఉండేవాళ్ళు, తాతయ్య దగ్గర నేను ఉండేదాన్ని.
అయితే తాతయ్య దగ్గర ఉంటే మా యొక్క పెద్దమ్మ ఉందిగా, పెద్దమ్మకి ఇద్దామని అనుకున్నారు.
ఆ!
అనుకుంటే పెద్దమ్మ వద్దులే నాకు, నాకు అసలు చేసుకోను నేను, నాకు అవసరం లేదు అని చెప్పేసింది.
మా డాడీని.
మీ డాడీకి.
ఆ!
అయితే సరే అన్నయ్య, ఈమె చేసుకోకపోతే నా చిన్న కూతురు ఉంది కదా రెండోది, మూడోది, ఆమెకి ఇస్తాను, నాలుగో ఆమెకి.
నువ్వు నాలుగో ఆమెనా? ఆ! ఆ!
నేను నాలుగో ఆమె.
ఆ!
నాలుగో ఆమెకి ఇస్తానులే. అయితే నాలుగో ఆమె నా మాట తీయదు, చేసుకుంటుందిలే మంచిగా అంటే చేపించారు. పెళ్ళి చేసుకున్నాం, మంచిగానే ఉన్నాం.
ఆ! మంచిగున్నారు. సరే.
మంచిగా ఉన్నాం.
మరి అప్పుడు నీకు అనిపియలేదా? నాదేంటి నేను ఇలా చేసుకోవాల్సొచ్చింది?
ఆహా! అదేం గుర్తుకు రాలే ఏమి. అసలు ఏమీ ఆలోచించలే.
అసలు ఏ వయసులో ఉన్నావు నువ్వు అప్పుడు?
అప్పుడు 13 సంవత్సరాలు.
13 సంవత్సరాల్లో పెళ్లి చేశారు.
చేసేసారు.
మా నాన్న అప్పుడు ఏం చేసేవాళ్ళు?
షాప్ ఉందిగా, కిరాణా షాపు.
కిరాణా షాప్ ఉండేది.
షాప్ ఉండేది. పెద్దమ్మోళ్ళు అందరు, మీ పెద్దమ్మోళ్ళు, మీ పెద్దనాన్న, మీ దాది అందరూ ఉన్నారు కదా, నాకు మంచిగానే చూసుకున్నారు.
ఆ! అందరూ.
అందరూ బాగానే చూసుకున్నారు. నాకేమి ఇబ్బంది పెట్టలే.
మరి చాలా మంది ఇబ్బంది పెట్టారు అని అంటే నేను విన్నాను.
నాకు
నీకే రోజు అనిపియలేదా అమ్మ మరి? నాకు ఒక మంచి భర్త ఉంటే నేను మంచిగా ఉండేదాన్నేమో, ఇలా ఎందుకు నా లైఫ్ అయిపోయింది ఇట్లా అని అనిపియలేదా?
అనిపియలే నాకు.
ఏ రోజు?
ఏ రోజు నేను మంచి భర్త కావాలి, మంచి భర్తతోటి మంచిగా ఉండాలని ఎప్పుడు అనిపియలే. ఎప్పుడు అనిపియకుండానే నేను ఏం చేసేదాన్నంటే, మీరు పుట్టిన తర్వాత ఒక
అనిపియలే. అంటే నీకు ప్రెగ్నెన్సీ ఎప్పుడొచ్చింది?
సంవత్సరం అయిన తర్వాత వచ్చింది. సంవత్సరం తర్వాత. పెళ్ళి అయిన సంవత్సరం తర్వాత.
వచ్చింది.
అప్పుడు అన్నయ్య పుట్టారుగా.
ఆ! అన్నయ్య పుట్టారు.
అప్పుడు
మేము అంటే ఫస్ట్ అన్నయ్య పుట్టారు కదా! మరి అన్నయ్య పుట్టిన అంటే ఎన్ని సంవత్సరాలకి మేము డాడీ లాగా ఉన్నామని నీకు తెలిసింది మీకు?
అన్నయ్య అయితే 2.5 సంవత్సరాల దాకా అన్నయ్యకి కొద్దిగా మంచిగా ఎదుగుదల లేదు. అన్నయ్య కొద్దిగా నార్మల్గానే ఉన్నాడు. కొద్దిగా హెల్త్ బాగలేక.
అన్నయ్యకి మాటలు రావు.
మాటలు రాలే, హెల్త్ మంచిగా లేదని హాస్పిటల్.
మళ్ళా అందులో ఫిట్స్, ఇంకా ఏమంటారు?
ఇంకా ఏం లేదు. అయినా కొద్దిగా హెల్త్ బాగాలేదు, మంచిగానే ఉన్నాడు. కాకపోతే ఆడుకోవటం చేయటం మంచిగానే ఆడుకుంటాడు కానీ మాటలు రాలేదు.
మాటలు రాలే.
మాటలు రాలే. దాని తర్వాత నువ్వు కడుపులో బట్టి
మరి
దాని తర్వాత 2.5 సంవత్సరాల తర్వాత నువ్వు కడుపులో. దాని తర్వాత నువ్వు పుట్టిన తర్వాత.
ఆహా! మరి నీకేం అనిపించలేదా అమ్మా? అంటే అన్నయ్య పుట్టిన తర్వాత మళ్ళా ఇంకో నేను కూడా ఇలా పుట్టేస్తానేమో, మరి ఎక్కడైనా హాస్పిటల్లో చూపిస్తే బాగుంటుందేమో, మరి డాడీ లాగా నేను కూడా పుడతానేమో అని అనిపించలేదా నీకు?
అనిపియలే.
అప్పుడు కూడా అనిపించలే.
ఆహా! ఎందుకంటే అన్నయ్య కొద్దిగా పర్వాలేదు, మంచిగానే పుట్టాడు కాబట్టి అంత ధీమాతో పోలే మీ డాడీ పోలిక వస్తదని. తర్వాత నువ్వు పుట్టిన తర్వాత 2, 3 సంవత్సరాలు అన్నయ్యకు మీకు ఒక నాలుగో సంవత్సరం పడింది. ఇద్దరికి ఒక సంవత్సరం తేడాతోటి. అహా! 2.5 సంవత్సరంతోటి. అప్పుడు నువ్వు ఎదగలే. అప్పుడు తెలిసింది. ఆమె
అప్పుడు మరి ఎక్కడైనా తీసుకెళ్ళడం కానీ, అన్నయ్యకి ఏదో ఆపరేషన్ అయిందని చెప్పారు కదా!
తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళినాము. ఆపరేషన్ అన్నయ్యకి చేపించినాం.
కాళ్ళకి చేపించారు.
నీకు ఆస్పత్రాలు తీసుకెళ్ళినాం ఆడపిల్ల ఉన్నావని. చాలా ఆస్పత్రాలు తిరిగినాం కానీ ఫస్ట్ కడుపులో ఉన్నప్పుడే ఇంజక్షన్ వేపియాలన్నారు. ఏపియలేదు.
మరి
అప్పటికి కొద్దిగా తెలియదు కదా, అన్ని ఆస్పత్రాలు తిప్పాలి, ఇట్లా ఇంజక్షన్లు వేయించుకోవాలన్నట్టు తెలియదు. నార్మల్గానే పట్టించుకున్నాం. ఎక్కువ పట్టించుకోలే.
మరి ఏ రోజు అనిపించలేదా అమ్మ నీకు? అంటే ఇప్పుడు పెద్దమ్మ ఉన్నారు, పెద్దమ్మకి ఇద్దరు, అంటే అన్నయ్య అక్క ఇద్దరు, వాళ్ళకంత మంచి పిల్లలు పుట్టారు, నాకు ఇలా పుట్టారు అని ఏ రోజు నీకు బాధ కనిపించలేదా?
బాధపడలే. తర్వాత పడ్డానని అంటున్నాగా. తర్వాత ఎదిగే కొద్దిగా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు పడిన తర్వాత బాధ అనిపించింది.
ఎందుకు?
ఎందుకంటే సేమ్ మీ డాడీ లాగా అయిపోయారు. ఒక్కరు కూడా నడవలేకపోతున్నారు. ఒక్కరు కూడా మంచిగా లేరని తర్వాత అనిపించింది. ముందు అనిపియలే. ముందు మంచిగానే ఉన్నారని అనుకున్నా. ఎందుకంటే పుట్టేటప్పుడు మంచిగానే పుట్టారు కదా! తర్వాత తర్వాత ఎదిగేటప్పటికే 5 సంవత్సరాలకే పడేటప్పటికే చిన్నగానే ఉన్నారు. ఇంకా 5 సంవత్సరాలంటే చిన్నగానే ఉన్నారు.
ఎంత ఉన్నారు?
3 సంవత్సరాలు పడి 4, 3 వెళ్ళి 4 పడే వరకు చిన్న చిన్నగానే అయిపోయారు.
ఇప్పుడు చాలామంది ఎలా ఉన్నారంటే ఎవరి జీవితం వాళ్ళు చూసుకుంటున్నారు కదా అమ్మ. మరి ఏ రోజు నీకు అనిపించలేదా, వీళ్ళు నాకు వద్దు, ముగ్గురు అట్లనే ఉన్నారు, నాకు వీళ్ళతో వేగడం నా వల్ల కాదు, నడవరు వీళ్ళు, ఎదగరు అని ఏ రోజు అనిపించి మరి నువ్వు ఏ రోజు ఎప్పటికైనా వదిలి వెళ్ళాలనిపించలే నీకు?
అనిపియలే. ఏదో చిన్న చిన్న గొడవలు చేసుకునేటప్పుడు మాత్రం
మరి ఏ రోజు నీకు అనిపించలేదా అమ్మ? అంటే ఇప్పుడు మా నాన్న ఎలా అంటే సంవత్సరంకి ప్రతి సంవత్సరం తిరుపతి, షిరిడి అలా తీసుకెళ్ళడం, మేము ఎక్కడైనా నడిస్తే అందరం మమ్మల్నే చూడడం, ఏడిపియడం చేయడం, ఇలా చూసినప్పుడు నీకేమనిపించేది?
ఏమనిపియలే నాకు. ఎందుకంటే తర్వాత తర్వాత షిరిడి పోయేటప్పుడు, తిరుపతి పోయేటప్పుడు మాత్రం నడవకపోతే మా అక్క పిల్లలు ఉన్నారుగా, వాళ్ళకి తీసుకొని వెళ్ళేవాళ్ళం. వాళ్ళు ఎత్తుకుంటారు. వాళ్ళు ఎత్తుకొని మంచిగా తీసుకెళ్ళేవాళ్ళు. అన్నయ్యకి ఎత్తుకున్నారు, నీకు ఎత్తుకున్నారు. మీ డాడీ ఒక్కలే నడవటం, ఎవరు నడవరు, నడిపియలే నేను.
మరి డాడీ మిమ్మల్ని నిన్ను ఎలా చూసుకున్నారమ్మ డాడీ?
బాగానే చూసుకున్నాను, నాకేం ఇబ్బంది పెట్టలే.
ఏ రోజు ఇబ్బంది పెట్టలే. మా వల్ల కూడా ఏ రోజు ఇబ్బంది పడలే.
ఏ రోజు ఇబ్బంది పడలే.
సో నేను కొన్ని మా అమ్మ గురించి చెప్పాలనుకుంటున్నాను. అది కూడా ఏంటి అనేది, మా అన్నయ్య అని చెప్పాను కదా, మా అన్నయ్యకి మాటలు రావు. ప్లస్ మా అన్నయ్యకి ఫిట్స్, హెల్త్ అస్సలు బాగోదు.
ఫిష్ కొంచెం.
అలా మా అన్నయ్యకు ఉండేది. ఎప్పటికీ అంటే నేనంటే స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోయేదాన్ని. ఎప్పటికీ మా అన్నయ్య ఇంట్లోనే ఉంటున్నారు, తనని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలంటే ఎలా అన్నట్టు మా అమ్మ ఏం చేసింది, మా అమ్మకి అసలు ఏమీ రాదు. మా అన్నయ్య కోసమే స్కూటీ నేర్చుకొని వీక్లీ వన్స్ 2 టైమ్స్ అయినా బయటికి తీసుకొని తిప్పుకొని తీసుకొచ్చేది మా అమ్మ. నన్ను కూడా స్కూల్కి మా అమ్మే తీసుకెళ్ళేది స్కూటీ నేర్చుకొని. ఇప్పటికి కూడా మా అమ్మే, ఏది కావాలన్నా అమ్మే. వెంకి ఎక్కడికైనా వెళ్ళిపోయినా కూడా అమ్మే. సో నేను కాలేజ్ టైంలో కానీ స్కూల్ టైంలో కానీ పడ్డ ఇబ్బందులు నేను చెప్తాను. నా కోసం మా అమ్మ చాలా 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 సఫర్ అయింది. అది ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది నాకు. వన్స్ నేను కాలేజ్లో కళ్ళు తిరిగి పడిపోతే థర్డ్ ఫ్లోర్లో ఉంటే అక్కడి నుంచి కింద వరకు నన్ను ఎత్తుకొని మరీ స్కూటీ మీద తీసుకొని ఇంటికి వచ్చారు. ఎప్పుడు ఏ రోజు ఫోన్ చేసినా స్కూల్లో కానీ కాలేజ్లో ఇలా స్వాతికి హెల్త్ బాగాలేదని చెప్తే మా అమ్మ ఆన్ the స్పాట్లో నా దగ్గరకు వచ్చేసేది. నా వల్ల మా అమ్మ చాలా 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 సఫర్ అయింది. బట్ నాకు అది ఇప్పుడు తెలుస్తుంది. సఫర్ కాలేదని తను చెప్తుంది, బట్ చాలా సఫర్ అయింది మా అమ్మ. ఇంకో జన్మంటూ ఉంటే నాకు మా అమ్మే మళ్ళీ మళ్ళీ తన కడుపులోనే నేను పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలామందికి చాలా విషయాలు తెలియదని నేను ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye bye friends.